Morning friends. ఇప్పుడు మీకు మంచి కథ చెప్తా. బల్లాబండి అతను కథ చెప్పాను, ఇప్పుడు ఇంకొక అతను కథ చెప్తాను. ఈ కథ ఏంటంటే, టైము 10:30 అయింది. అయినప్పుడు కూడా ఎండ చూడ ఎలా ఉందో మా ఊర్లో, విపరీతంగా ఎండ కాస్తుంది. ఇది కొంచెం సెంటిమెంట్ కథ అయినా కానీ కామెడీగా చెప్తా. అదేదో సినిమాలో డైలాగ్ ఉంది కదా, ఇంతకాలం ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఆడి కొడుకు వచ్చాడు, ఆడి కొడుకు వచ్చాడు, ఆడి కొడుకు వచ్చాడు అని చెప్పని. అలా అది సినిమాలో డైలాగ్ అండి. అది జనరల్గా కొంతమంది కొడుకులు అలా ఉంటారు, కొంతమంది కొడుకులు తల్లిదండ్రులను చాలా బాధిస్తారు. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క రకం అన్నమాట. బాధించడంలో కూడా రకరకాలు ఉంటాయి అన్నమాట. ఒకడే కొడుకుగా ఉన్నవాడు ఆ బల్లాబండి ఆయన కొడుకు కాబట్టి అతను డబ్బులు కాజేశాడు. ఆ బల్లాబండి అతను సరే అట్టో తీర్చాడు, పెళ్లి చేశాడు. అదొక రకమైన స్టోరీ. ఇది ఇంకొక రకమైన స్టోరీ. ఇక్కడ ఒక కొడుకు ఒక కూతురు. ఎంతో కష్టపడి తండ్రి పిల్లల్ని పెంచుతాడు. నాలాగా వర్కర్గా కాకూడదు, కష్టపడకూడదు అని ఎంతో కష్టపడి పెంచుతాడు. ఈ కొడుకులను కష్టపడి పెంచే క్రమంలో బంధువులందరినీ, దాయాదుల్ని, బంధువులు వాళ్ళందరితో బాధలు పడి పడి ఏరు కుటుంబం పెట్టి సపరేట్గా ఉంటూ హ్యాపీగా పిల్లల్ని ఉన్నంతలో హ్యాపీగా చూసుకుంటూ, నా పిల్లలు నాలాగా కాకూడదు, నా కొడుకు కూతురు బాగా చదివించాలని చెప్పి బంధువులందరినీ కట్ చేసుకుని బాగా చదివిస్తాడండి. బాగా చదివించినప్పుడు ఈ బంధువులందరినీ దూరం పెడితే వాళ్ళు ఊరుకుంటారా? అత్తమామలు, బావమరుదులు, పెదమ్మ చిన్నమ్మ పిల్లకాయలు, బాబాయలు, బాబాయల పిల్లలు, వీళ్ళందరూ చాలామంది ఉంటారు కదా. బంధువు సర్కిల్ అంటే మేనత్తలు, మేనమామలు, మేనమామ భార్యలు, ఇలా చాలామంది ఉంటారు. వీళ్ళందరినీ ఎదుర్కొని చిన్నంగా పిల్లల్ని చదివించి ఒక స్థాయికి వచ్చే లోపల అతని తల్లి ద్వారా, అతని తల్లి అంటే అతనికి చిన్నప్పుడే తండ్రి ఉండడు, తల్లి ద్వారా కంట్రోల్ చేస్తుంటారు బంధువులందరూ కలిసి అతన్ని. ఆ తల్లి ద్వారా బాధలు పడి బాధలు పడి తల్లి చెప్పినట్టు కూతురు పెళ్లి చేసి నష్టపోయి కష్టపోయి నడుములు కుంగి కుదేలైన తండ్రి, అమ్మయ్య నా పని అయిపోయింది అని కుదేలైపోయి, ఆ తర్వాత మానసిక వేదనలు, బాధలు, వృత్తిపరంగా వచ్చే సమస్యలు వీటన్నిటిని ఎదుర్కొని వాటి నుంచి బయటపడి ఎట్టకొట్ట మనం ఈదాలి అనే తెలివితేటలతో ముందుకు జీవితాన్ని నడిపించుకోబోతుంటే, ఇక చెప్పాను కదా, ఈ బంధువులందరూ వీళ్ళు దారి మార్చారు. అప్పుడు దాకా తల్లి ద్వారా కంట్రోల్ చేశారు. వీడిని ఇతను వదిలిపెట్టరు వాళ్ళు. ఎందుకంటే ఇతను చిన్నప్పటి నుంచి తండ్రి లేని కొడుకు పిల్లోడు కాబట్టి ఇతను పచ్చగా బతకటం, ఇతను తెలివిగా బతకటం, ఒకరి చేతికి ఒకరి దగ్గరికి రాకుండా ఎవరి సలహా అడగకుండా బతకడం వాళ్ళకి నచ్చదు. ఇంకా అప్పుడు ఆలోచన చేస్తారండి, ఈ కొడుకుని ఆయుధంగా చేసుకుంటారు. అప్పుడు దాకా తల్లిని ఆయుధంగా చేసుకుంటారు. ఆ తల్లి చనిపోయిద్ది. ఆ తల్లి చనిపోయిన తర్వాత ఇంకా నేను ఆ కొడుకు అనుకుంటాడు, ఇక నాకు ఇబ్బంది లేదులే, నాకు హ్యాపీగా నా కొడుకు కూతురు ఉన్నారు, అమ్మాయికి మ్యారేజ్ చేసి డిస్టర్బెన్స్ అయినా నా కొడుకు ఉండాలే, నన్ను బాగా చూసుకుంటాడు, అంటే బాగా చూసుకోవడం అంటే సపోర్ట్ అని అనుకుంటాడు. కానీ ఆ సినిమాలో డైలాగ్ మాదిరి కాదు ఈ కొడుకు. వీడు తల్లిదండ్రులని వేరే వాళ్ళ మాటలు, స్నేహితుల మాటలు కావచ్చు, బంధువుల మాటలు కావచ్చు, సమాజం మాటలని తల్లిదండ్రులు కంట్రోల్ చేస్తుంటాడు. ఇప్పుడు పిల్లలకు మగపిల్లకాయల లక్షణాలు ఏంటంటే, ఒకడేమో వ్యసనపరుడు, ఇంకొకడేమో పని పాట లేకుండా తిరిగి తల్లిదండ్రులకు అప్పులు చేస్తుంటాడు, ఇంకొకడేమో బాగా వాడంతా వాడు బతుకుతాడు. సరే నీ బతుకు నువ్వు బతుకురా, మా బతుకు మేము బతుకుతామన్నా వాడు ఊరుకోడు, వదిలిపెట్టాడు తల్లిదండ్రుల్ని, వేధిస్తాడు, వెంటాడతాడు. పోనీ వీళ్ళ దగ్గర ఏమైనా ఆస్తిపాస్తులు ఉన్నాయంటే ఏమి ఉండవు, కానీ వాడి గుప్పిట్లో ఉండాలి, వాడి కంట్రోల్లో ఉండాలి, సైకోయిజం శాడిజంతో ఉంటారు పిల్లలు. ఇక్కడ సమస్య ఏంటంటే, కూతురు పెళ్లి చేసి ఆ అమ్మాయి పుట్టింట్లో ఉంటది. ఒరేయ్ నీ బతుకు నువ్వు బతుకు, హ్యాపీగా ఉండురా, మా జోలికి రావద్దురా, నీకు దండం పెడతాం, మా తదనంతరం ఉన్న ఏదైనా ఇల్లో వాకిలో ఆస్తో పోస్తూ ఉంటే నీకేస్తాము, అమ్మ ఆడపిల్లకి మేమేమి ఇవ్వరా, ఇప్పుడు ఒక పెళ్లి చేసి దెబ్బతింటున్నామంటే వీడు వాళ్ళ స్నేహితుల మాటలు, వీళ్ళ స్నేహితుల మాటలు, బంధువుల మాటలని ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉండాలి, ఆడపిల్ల తల్లిదండ్రుల దగ్గర ఉండకూడదని ఈ తల్లిదండ్రులను టార్చర్ పెడతా ఉంటాడు. వీడు ఒక రకమైన కొడుకు. ఈ కొడుకు ఏంటంటే వీడి తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బులు ఏం ఆశించడు, కానీ పెత్తనం చేయాలంటాడు. కష్టపడి తల్లిదండ్రులు సంపాదించుకొని కుటుంబాన్ని తండ్రి పోషించుకుంటున్నా వీడు పెత్తనం చేయాలి. ఇది చెప్పాను కదా, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క, వాడు కొడుకు ఎదిగాడు, వాడు కొడుకు ఎదిగాడు, వాడు కొడుకు ఎదిగాడు అని బంధువులు ఇంకా మనం వాడిని టార్చర్ పెట్టాల్సిన అవసరం, వాడు కొడుకుని ఆయుధంగా చేసి వదిలితే వాడే పీక్కోలేక లేక చస్తాడని చెప్పి లెక్కల బంధువులు అప్పుడు దాకా ఆ తండ్రికి తల్లిని ఆయుధంగా చేసిన బంధువులు కొడుకుని వాడి మీద ఉసిగలపడం మొదలు పెడతారు. ఇంకా ఆ కొడుకేమో చెట్టు కొమ్మ మీద కూర్చొని కొమ్మ నరుక్కుంటున్నాడు, వాడు తెలియదు. చాలామంది పిల్లలు ఇంతే, హీరోయిజం వాడిని హీరోలాగా వాడికి బాగా రెచ్చగొడితే రెచ్చిపోతారు. కానీ ఏదైనా సమస్య వస్తే ఆ తండ్రే చూసుకోవాలి. అప్పుడు ఆ తండ్రి ఆడపిల్లకి భర్త పెళ్లి చేసి భర్త వదిలేసిన ఆ అక్కని ఇంట్లో ఉంచుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో బయటకు పంపించామంటే ఆడపిల్లలు ఎటు పోతారండి, ఎటు పోతారు? ఆ తండ్రి ఉన్నంత కాలమే కదా వచ్చేది. తర్వాత తండ్రి పోయిన తర్వాత ఇంకెట్ట వాళ్ళ పరిస్థితి ఎట్టయితే తెలియదు. కానీ తండ్రి ఉన్నప్పుడు ఈ కొడుకులు ఇలా తయారవుతారు. కొంతమంది కొడుకులు పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లల మాట అంటే, కొంతమంది కొడుకు పెళ్ళిళ్ళు కాకముందే బంధువుల మాటలు, స్నేహితుల మాటలు అంటుంటారు. కానీ ఏ సమస్య వచ్చినా ఆ తండ్రే చూసుకోవాలి. ఆ తల్లి ఇప్పుడు ఎప్పుడైతే ఈ సమస్యలో ఉండే తండ్రి ఉండడు చూడు, ఆ తండ్రి వాళ్ళ తల్లి మాటలని కూతురు పెళ్లి చేసి ఎన్నో రకాలుగా నష్టపోయి ఇబ్బందులు పడి ఆర్థికంగాను మానసికంగాను సమాజంలో వృత్తిపరంగా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ కొంచెం ఊపిరి పీల్చుకున్న టైంలో ఈ బంధువులు కావచ్చు, ఈ కొడుకు స్నేహితులు కావచ్చు, వీళ్ళందరూ ఈ కొడుకుని ఆయుధంగా చేసి ఆ కుటుంబం మీదకి ఒక ఒక ఏమంటారు ఒక రాకెట్ని కనుక అంతరిక్షంలో పంపించినట్టు ఈ కుటుంబం మీద వదులుతారు. అరే ఇప్పుడు దాకా మనం పెట్టే టార్చర్ కన్నా కూడా వాడు కొడుకుని రెచ్చగొడితే వాడు పెట్టే టార్చరు, వాడు ఆ రక్తసంబంధం అనే సెంటిమెంట్ మీద ఇంక వాడు ఆ దెబ్బ చచ్చిపోతాడు, ఇక మనం ఏం చేయాల్సిన పని లేదని వాడి స్నేహితులు కావచ్చు, వాడు బంధువులు, ఈ తండ్రికి సంబంధించినటువంటి శత్రువులు, బంధువులైన శత్రువులు కావచ్చు, అందరూ కలిసి వాడిని ఆయుధంగా చేసి వాడు తండ్రి మీద వదులుతాడు. జనరల్గా ఎవరైనా తల్లిదండ్రుని ఎవరైనా ఏదైనా అంటే కొడుకు సపోర్ట్ అవుతాడు. కానీ ఈ కొడుకు అట్ట కాదు, బయట వాళ్ళు సపోర్టే తల్లిదండ్రులను కంట్రోల్ చేస్తారు. జరిగే నిజాన్ని వాస్తవాన్ని చెప్తున్న అర్థం చేసుకోడు. రాతలు బాగలేని ఆడపిల్లలు తల్లిదండ్రుల సంరక్షణలో కాకుండా ఏడుంటారు? ఒక పెళ్లి చేసి మోసపోయాడు ఆ తండ్రి. మళ్ళా ఒక పెళ్లి చేసి మోసపోయాడు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు. మళ్ళా రెండోసారి ముందు తల్లి చేసిన పనికి ఆ తండ్రి మోసపోయాడు. తర్వాత కొడుకు ఆ తల్లి లాగానే ప్రవర్తిస్తున్నాడు, ఏదో ఒకటి చేసి దాడి చేసి పంపించండి. సమాజంలో అందరూ అదే మాట అంటున్నాక తండ్రి తట్టుకొని నిలబడతాడు. కానీ ఇంట్లోనే పోరు మొదలైతే ఇంకా ఆ తండ్రి పరిస్థితి ఏంది? ఇంకా ఫైనల్గా ఒకటే మాట అంటాడు, నీ సంపాదనతో నువ్వు బతుకురా హ్యాపీగా, మా జోలికి రావద్దు, నువ్వు ఎవరిని చేసుకుంటావు అది నీ ఇష్టము, మమ్మల్ని లాస్ట్లో వృద్ధాప్యంలో హ్యాపీగా బతకని, సంతోషంగా బతకని, మా తదనంతరం ఆస్తిపాస్తులు నీకేస్తాం, కూతురికి ఏం, కూతురికి ఉన్నంతకాలం తల్లిదండ్రులు అండగా ఉండాలంటే ఆడపిల్ల ఇంట్లో ఉండడానికే లేదంటాడు. అప్పుడు ఫైనల్గా ఆ తండ్రి ఏం చెప్తాడంటే, ఇక మాకు ఏదైనా విషయం పెట్టి చంపేసేసేయ్, ఇంకా అంతకు మించిన మార్గం ఏం లేదని చెప్పి చెప్తాడు. అప్పుడు ఇది విషయం అనమాట. ఈ రోజుల్లో ఇలాంటి కొడుకులు కూడా ఉంటారండి. వీళ్ళు అట్టాటి తల్లిదండ్రులు ఆస్తులంతా కాజేసే పిల్లలు ఒక రకము, కష్టపడి సంపాదించుకొని వాళ్ళు వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకుంటూ తల్లిదండ్రులు కంట్రోల్ చేసే పిల్లలు ఒక రకం. మొత్తానికి ఏ విధంగా మధ్యతరగతి తండ్రులకైతే టార్చరే. అలాగని ఆ కొడుకులందరూ ఎలాగుంటారో, చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళ స్టోరీలు కూడా చెప్తాను. చెట్టు మీద కొమ్మ మీద కూర్చొని కొమ్మ నరుక్కునే సంతానం అంటారు వీళ్ళని. అక్క చెల్లెళ్ళు నీ ఎప్పుడైతే ప్రేమగా చూసుకుంటారో వాళ్ళ జీవితాలు బాగుంటాయి. స్నేహితులతో వ్యసనాలకు అలవాటు పడి, వ్యసనాలు బారిన పడి, తల్లిదండ్రులను టార్చర్ పెడుతూ, మనశ్శాంతి లేకుండా చేస్తూ, ఒరే నీ బతుకు నువ్వు బతుకొని హ్యాపీగా బతకరా నా తండ్రి అన్నా కూడా ఆ తల్లితో కూడా అదే మాట అంటారు, అమ్మా నీ బతుకు నువ్వు బతుకు, మమ్మల్ని ఇబ్బంది పెట్టదంటే ఆ తల్లి ఒప్పుకోలేదు. ఆమె బతుకున్నంతకాలం అట్నే బాధ పెట్టింది. ఇప్పుడు కొడుకు పోత పోతూ ఆ వారసత్వం మనవడికి అప్పచెప్పింది, మీ నాన్న మీద దాడి చేయమని. ఇలా తల్లి చచ్చిపోతూ కూడా కొడుకు మీద పగ తెచ్చుకోవడానికి వాడు కొడుకుని తయారు చేసి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా మిర్చి సినిమాలు అన్నట్టు కొడుకులందరూ అలా ఉండరండి. ఇంతకుముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. వాడి కొడుకు వచ్చాడని చెప్పు, వాడి కొడుకు వచ్చాడని చెప్పు అనేది డైలాగ్ అక్కడ. దీన్ని మార్చుకోవాలి. ఇంతకుముందు అంతా బంధువులతో బాధపడ్డాడు, ఇప్పుడు వాడు కొడుకుతోటి బాధపడతాడు, ఇప్పుడు ఒక లెక్క అని చెప్పే లెక్క మారింది. ఇలా ఉంటుంది మధ్యతరగతి తల్లిదండ్రుల బాధ. ఇంకా లాస్ట్కి ఆ తండ్రి ఏమంటాడంటే, నా ఆయుర్దాయం నీ చేతిలో ఉందిరా, ఎన్ని సంవత్సరాలు బతకాలి అనేది. ఇంక నువ్వు ఎన్ని సంవత్సరాలు నా ఆయుర్దాయం నిర్ణయిస్తే అన్ని సంవత్సరాలు నా ఆయుర్దాయం యముడి చేతిలో కాదు, నా ఆయుష్ ఉంది నీ చేతిలో అని చెప్పి ఆ కొడుకుతో చెప్పడం జరిగింది. చూశారు కదండి, కొడుకుల్ని వాళ్ళ స్నేహితుల మాటలు కావచ్చు, సమాజంలో చెప్పే వాళ్ళ మాటలు కావచ్చు, బంధువులు చెప్పే మాటలు కావచ్చు, మన ఏళ్ళతో మన కన్నే పొడుస్తారన్నమాట బంధువులు. ఇది ఈ యొక్క వీడియో అర్థం.